తొందర తొందరగా సంపాదించేయాలి, తేలిగ్గా సంపాదించేయాలి. నేనేంటి ఇలా బతకలేంటి? ఉండటానికి తినటానికి ఉంటే సరిపోతుందా? చిచే, నా జీవితం కంటే నేనే గొప్పవాడిని, నా అంత తెలివైన వాడు ఈ భూగోళం మీద నేను ఒక్కనే అనుకునే తెలివి తక్కువతనానికి నిలువెత్తు నిర్వచనం. అత్యాశ ఎంత ఆయాసపడుతున్నా పరిగెడుతూనే ఉంటుంది. ముందు ఎక్కడ ఆగాలో తెలియక, తర్వాత ఆగే అవకాశం లేక పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తలేక ఒక స్థాయిలో ఆగడానికి ప్రయత్నిస్తుంది. బ్యాలెన్స్ తప్పి పడిపోతుంది. ఈ కాలంలో బంధాలన్నీ స్వార్థంతోనే నడుస్తున్నాయి. భర్తలు, భార్యలు, కొడుకులు, అమ్మలు కూడా స్వార్థమే. సమకాలీన సగటు జీవితాల్లోని స్వార్థాల సహజీవన గమనమే ఈ కౌసల్య సుప్రజారామ.
ఊరికే దొబ్బమాకండి. గుర్తుంది, నిన్న రాత్రి మీ దగ్గర క్రికెట్ మ్యాచ్ బెట్ట వేసినట్టు గుర్తుంది, ఆ మ్యాచ్ ఓడిపోయినట్టు గుర్తుంది, మీకు డబ్బులు ఇవ్వాలని కూడా గుర్తుంది. చెప్పేది విను. ఈరోజు మధ్యాహ్నం మ్యాచ్ ఉంది కదా, అది వందకు వంద శాతం కొడతాను, నీ అప్పు మొత్తం తీర్చేస్తాను. అప్పటి వరకు ఫోన్ చేయకు, ఫోన్ పెట్టే. ఊరికే దొబ్బమాకండి. గుర్తుంది, నిన్న రాత్రి మీ దగ్గర క్రికెట్ మ్యాచ్ బెట్ట వేసినట్టు గుర్తుంది, ఆ మ్యాచ్ ఓడిపోయినట్టు గుర్తుంది, మీకు డబ్బులు ఇవ్వాలని కూడా గుర్తుంది. చెప్పేది విను. ఈరోజు మధ్యాహ్నం మ్యాచ్ ఉంది కదా, అది వందకు వంద శాతం కొడతాను, నీ అప్పు మొత్తం తీర్చేస్తాను. అప్పటి వరకు ఫోన్ చేయకు, ఫోన్ పెట్టే. మా మా వచ్చింది నేనే, అప్పులు కాదు పరిచయం.
నువ్వా?
నేనే. ఆ మాత్రం భయం ఉన్నదని మా తలుపు వేసుకోవచ్చు కదా.
నేను తలుపేస్తే లోపలే చచ్చాను. ఏం చేయమంటావు? ఆ కర్మ పట్టాడు మీ నాన్న. లక్ష లక్షలు అప్పులు కనబడకుండా తిరుగుతున్నాడు. నేనేమో బయట మొహం చూపించుకోలేక ఇదిగో లోపలే చస్తున్నాను. చిచి, ఈ దొంగ బతుకు ఎప్పుడు పోతుందో ఏమో.
ఏ సంబంధం లేనట్టు ఎలా మాట్లాడుతున్నావు? ఆ లక్షలో సగం నష్టం నువ్వు చేసిందే కదా. అయినా నేను చేసినప్పటికీ బయట సమాధానం చెప్పుకోలేకపోతున్నాను. మీరు చేసినప్పుడు కూడా నన్నే నిందిస్తున్నారు. ఏడి మీ ఆయన ఇంకా రాలేదా?
లేదు, ఎక్కడ చచ్చాడో ఏమో.
ఇప్పుడు దాకా రాలేదంటే ఎక్కడో తాగి పడిపోయి ఉంటాడు.
అంతేలే, తాగితే ఇంకో పెళ్ళం ఏది గుర్తుండదు. అరే నువ్వు అర్జెంటుగా వెళ్ళి.
కొంపతి నన్నే తీసుకోమంటావా?
కాదులే, ఆ తలుపై లేకపోతే ఆ పిచ్చిన దరిద్రుడల్లా కొంప మీదకి వచ్చి డబ్బులో డబ్బులో ప్రాణం తీస్తాడు. తలుపై.
అలా అప్పించిన ప్రతి ఒక్కడు దరిద్రుడు అవ్వాల్సిందే కదా.
ఎక్కడ ఆగబడ్డా?
చెప్పమ్మా.
మీ దగ్గరకు వచ్చాడా? పోతే మీ కొడుకు ఇయ్యండి.
వాడు నిద్రపోతున్నాడు.
నేను ఇక్కడ చస్తున్నా. అప్పుల వాళ్ళు వచ్చి తన కొట్టుతున్నారు, బూతులు తిడుతున్నారు.
నిద్ర లేచాక పంపిస్తాను.
అంతవరకు వచ్చేవాడు ఆగడు. ఆయన గారు దాక్కోవడానికి మీ దగ్గరికి వచ్చాడు, మేము దాక్కోవడానికి మా దగ్గరకు వస్తున్నాడు. తొందరగా పంపించండి.
వాడేమన్నా
చెప్పు. డబ్బులా? లేదు, అకౌంట్లో లేవు, ఇంట్లో లేవు. అంటే చంపేస్తా, చంపే వేడా వదిలిపోతుంది, చంపే.
మీ ఆవిడ ఫోన్ చేసి
చేసిందే ఇచ్చిందే తిట్టే ఉంటుంది. ఆడవాళ్ళు ఎప్పుడు ఇంతే, కొంత తిడుతూనే ఉంటారు. నువ్వేంటి అలా చూస్తున్నా?
నువ్వు తొందరగా ఇంటికి వెళ్తే మంచిది.
ఏ నేను ఇక్కడ ఉంటే నీకు కూడా భయం వేస్తుందా? అప్పుల వాళ్ళు ఇక్కడికి రాలే. నేను అప్పుల పాలయ్యని తెలిసాక చుట్టాలు పలకరించడం మానేశాను, స్నేహితులు పక్కన నిలబడటం మానేశాను. ఇంకా పెళ్ళాం గది తలుపులు మూసుకొనే మాట్లాడుతుంది కానీ కనీసం ముక్కు మొహం కూడా చూపించదు. కొడుకు అదే నీ మనవడు, వాడు దొంగ నా కొడుకు, వాడు నాకే మొగుడు. చూసావా ఎంత తొందరగా నేల మీదకి వచ్చేసిందో నా జీవితం. నేను ఏం మాట్లాడినా ఏం చేసినా ఎదురు ప్రశ్న లేకుండా బొమ్మలా నిలబడి వినేది నువ్వు ఒక్కదాన్ని. అందుకే ఈ సోదంతా నీకు చెప్తున్నా.
నీకు నచ్చిన దారిలోనే కదా వెళ్ళావు.
ఆ కొండ దూరంగా కనపడింది, నున్న ఉంది కానీ ఎగబడి ఎక్కేశాను, గర్వం జారిపడ్డాను.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఎవడన్నా అప్పిస్తే తీసుకుందాం అనుకుంటున్నా. ఎవడన్నా అప్పిస్తే తీసుకుందాం అనుకుంటున్నాను. నచ్చలేదా? నచ్చదులే. నాలాంటి చేతగానోడు వ్యాపారం చేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది,
దీన్ని బట్టి ఏం నేర్చుకున్నావు?
సిగ్గు లేకుండా బతికేయడం. అలవాటైతే ఈ బతుకు బాగుంటుంది. నచ్చలేదు కదా? అదే నువ్వు కూడా ఏదో ఒకటి అనేసి, నువ్వు ఒక్కదానే మిగిలావు, బ్యాలెన్స్ లెవెల్ అయిపోతుంది అనేసి. ఓ రెండు తెలివితేటలు ఉన్నాయి, వ్యాపారం చేయలేనా అనుకున్నాను, కానీ చెయ్యక తెలియలేదు. వ్యాపారానికి కావాల్సిన తెలివితేటలు కాదు, మాయలు మోసాలు చేయటం తెలియాలి. నాలాగా చిన్నప్పటి నుంచి నువ్వు చెప్పిన రాముడు కథలు ధర్మరాజు కథలు వింటే ఇప్పుడున్న సొసైటీలో ఎందుకు పనికి రాకుండా పోతామని ఇదిగో ఇప్పుడే అర్థమైంది.
మంచికి ఈ భూమి మీద ఎప్పుడూ స్థానం ఉంది.
ఓ అంటే నాకు మళ్ళీ మంచి జరుగుతుందంటావా?
ధర్మాన్ని పాటిస్తే తప్పకుండా జరుగుతుంది.
అంటే ఇప్పుడు నేను అర్జెంటుగా ధర్మం కోసం మంచి కోసం వెతుక్కోవాలి. ఎలా వెతుక్కోవాలి? ఎక్కడ వెతుక్కోవాలి? ఈ సమాజంలోనా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే తొందరపాటుతనంతో నేను ఏం మిస్ అయ్యానో నాకు ఇప్పుడు అర్థమైంది. పరుగు పరుగు పరుగు. నాన్న చనిపోయాక వయసు వచ్చాక ఉద్యోగం నాకు ఇస్తావని ఆఫీస్ వాళ్ళు అడిగితే నా ఎదుగుదల కోసం నువ్వు ఎదురు చూసావు. ఆ రోజు రానే వచ్చింది. అన్నమాట ప్రకారం వాడు ఉద్యోగం ఇచ్చారు. నిలబడాలిగా, నిలబెట్టుకోవాలిగా. లేదే, మళ్ళీ పరుగు, పెళ్లి కోసం పరుగు, పెళ్ళా కోసం పరుగు, పిల్లల కోసం పరుగు. ఉద్యోగం చేస్తే ఏమవుతుంది? నెల జీతం తప్ప. వ్యాపారం చేస్తే అడ్డంగా సంపాదించేయచ్చన్న పరుగు. పెళ్ళాం కాఫీ కబుర్లు, కొడుకు తీపి కబుర్లు, ఇన్సూరెన్స్ ఏజెంట్లు ఆ చెవు దగ్గర కొరికేస్తూ ఉంటే ఉన్న ఉద్యోగాన్ని ఎగిరి తన్నేసి వ్యాపారం అనే ఉచ్చులో చిక్కుకుపోయాను. మంచిని వదిలేశాను, విలువల్ని పాతేశాను. ఆఖరి ఆఖరి నా వెనక ఉన్న నిన్ను కూడా.
నీకు విషయం తెలుసా? నాన్న అమ్మ పేరు మీద ఆఫీస్ ఓపెన్ చేయబోతున్నాడు. ఇక్కడే ఈ గదిలోనే, అది కూడా ఈ రోజే. తెలుసా? అమ్మా.
కౌసల్య భౌతికంగా అక్కడ ఉండిపోయిందే కానీ కౌసల్య మనసు శ్రీరామునితోనే ఉంది. వనవాసం చేసింది. శ్రీరామచంద్రుని కంటికి రెప్పలా కాపాడి పద్నాలుగు సంవత్సరాల వనవాసం పూర్తి చేయించి తిరిగి రాజ్యానికి రాజును చేసింది. అది అసలు కౌసల్య అంటే.
బాగుందమ్మా, చాలా బాగుంది. భర్త మాటకి ఎదురు చెప్పటం ఆనాటి రాజధర్మం కాదు. సరే, మరి ఇప్పుడు భర్త మాటకి ఎదురు చెప్పటం, భర్తను రోడ్డు పాలు చేయటం, భర్తను అప్పుల పాలు చేయటం ధర్మమా? అప్పుడు తలుచుకొని ఆ కౌసల్య కట్టుబడింది, బాధపడింది. మరి ఈ కౌసల్యకి భర్త లేడుగా. కొడుకు అన్యాయంగా మోసం చేసినా, కోడలు తన స్వార్థాన్ని బయటికి వెళ్ళగొట్టినా ఎదురు తిరగలేదు. నేను చేసిన తప్పు. నా చావు నన్నే చావు నన్ను ఒంటరి చేసేందుకు వెళ్ళిపోయాను.
నాకు అన్యాయం జరిగిందని ఎవరన్నారు? నేను అనుకోలేదు. నా రాముడికి నేను ఏమి ఇచ్చినా ఎంత ఇచ్చినా సంతోషంగానే ఇచ్చాను. ఇక నా కోడలు అంటే నా కొడుకులో సగం. నా నుంచి ఏదైనా తీసుకునే హక్కు అధికారం తనకుంది రామా. నా ప్రపంచమే నా దగ్గర ఉన్నది ఏదైనా అది నీదే. నేనున్నదే నీ సుఖం కోసం, సంతోషం కోసం. అంతెందుకు అమ్మా, నీ ప్రాణం ఇస్తే ఇంకా కొంతకాలం బతికేస్తాను అని అడిగి చూడు, సంతోషంగా ఇచ్చేస్తాను. నా కవులు చూచాను, నిన్ను వదిలి నేను వచ్చేసాను. ఆ కౌసల్యలా ఈ కౌసల్య కూడా మనిషి ఇక్కడ ఉందే కానీ మనసు నీతోనే నీతోనే. నేనే కాదు, ఏ తల్లైనా అంతే. పిల్లలు తమకు దూరంగా ఉన్నా తల్లి మనసు పిల్లలతోనే ఉంటుంది. వారు బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూనే ఉంటుంది. ఒక్క మాట చెప్పమ్మా, కనిపించని దేవుళ్ళ దీవెన కన్నా కనిపించిన తల్లి దీవెన మాట చాలా శక్తివంతమైనది.
డైలాగ్ అదిరింది పో. నానమ్మ, ఆ దీవుల్లో కాస్త నాకు కూడా ఇవే.
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? మమ్మల్ని చంపైనా డబ్బులు తీసుకురమ్మందా మీ అమ్మ?
నానమ్మ, తాతయ్యకి ఆవేశం ఎక్కువ అనుకుంటాగా. నీ ఆలోచనలో నీ కొడుకు వచ్చుంటే నువ్వు అడగకుండానే అన్ని ఇచ్చేసి వచ్చేసినట్టు ఇప్పుడు ఈ కొడుకు ఇక్కడికి వచ్చే అవకాశం ఇచ్చేవాడా నీ కొడుకు?
నా ఆవేశమే కనుక నీకు వచ్చుంటే ఈ పాటికి మీ అమ్మ మా అమ్మ స్థానంలో ఉండేది.
లాజికే అది ఫ్యూచర్. నానమ్మ, అవతల బ్యాంక్ తెచ్చి టైం అయింది, తొందరగా బాడీ తీసుకురా, మనం వెళ్ళాలి.
మా అమ్మ ఎక్కడికి రాదు.
అబ్బో, ఇంత హై డ్రామా తప్పుకోవడం మన వల్ల కాదు. పైగా ఈ తరహా డ్రామాకు నేను చాలా కొత్త. ఆ గందరగోళం నేను ఏం చేస్తానో నాకే తెలియదు. మర్యాదగా అడుగు.
లేకపోతే
ఏం చేస్తాం, లాగి పడ. నానమ్మ, సపోర్టా? సపోర్టా? నీ డబ్బులు దొబ్బేశాడు, నిన్ను అనాథలాగా ఈ ఫ్రీ యాత్రలో చేర్పించాడు. నానమ్మ, నువ్వు అనుకున్నట్టు నీ కొడుకు మామూలు కాదు, మహాముదురు.
వాడి కొడుకు కంటేనా? అవును మనవడా, నా కొడుకు కనీసం నన్ను ఇక్కడైనా ఉంచాడు.
అయిపోయావు.
నువ్వు వీళ్ళని లోకల్లో ఉంచు. ఈ విషయం మీ అమ్మకు అర్థం కావడం లేదు. ఏం ఫ్యూచరే? తల్లి కొడుకు ఇద్దరే తెలివైన వాళ్ళు అనుకుంటున్నారు. మిమ్మల్ని మించిన వాళ్ళు మీకంటే ముందే పుట్టారు.
మాట్లాడవే, మాట్లాడవే. ఈవిడ ఇంత స్కూల్లో టీచర్ల పాఠాలు చెప్తుంటే చూస్తా ఊరుకుంటావేమి? మాట్లాడు. నానమ్మ, నువ్వు రిక్వెస్ట్ అనుకో, ఆర్డర్ అనుకో, నాకు అర్జెంటుగా పది లక్షలు కావాలి, ఇస్తావా లేదా?
ఇస్తాను,
గుడ్.
నా కొడుకు చెబితే ఇస్తాను.
మీ దగ్గర పెద్ద లిటిగేషన్ బ్యాచ్ లాగా ఉన్నారే. అయినా నానమ్మ ఆస్తి మనవడిదే కదా, అంటే ఎవరిది? నాదే కదా. నా డబ్బులు నాకు ఇవ్వడానికి ఏమైంది?
మనవడా, నువ్వు చెప్పే లాజిక్ ఉందే, అది నా కొడుకు ఏకత్వం.
పెద్ద లాజిక్.
ఎంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోయాను? నానమ్మ పీక నొక్కితే డబ్బులు వస్తాయి అనుకున్నా, నొక్కాల్సింది ఆవిడది కాదు నీ. ముసలిదానా, నన్నే కొడతావా?
నా కొడుకు ఇలా తయారయ్యాడు. అవును, కానీ పిల్లి కూడా తన పిల్లల జోలికి వస్తే ఎదురుగా ఉన్న పుల్ల తిరగబడుతుంది. వెయ్యి, ఒక్క అడుగు ముందుకు వెళ్ళి చెయ్యి చూడ, ఆ చెయ్యి విరగొట్టకపోతే నా పేరు కౌసల్య కాదు.
స్థానబలం ఉందనా రెచ్చిపోతున్నావు, బయటికి నీ సంగతి తెలుస్తా.
పోరా! పో! చూస్తున్నావా? తెగవాగుతున్నావు, పో బయటికి!
ముసల్దానా, చావు ఇంటి బయట కాలింగ్ బెల్ కొట్టుకుని రెడీగా ఉంటే ఈ టైంలో ఏంటి నీకు ఎంత స్వార్థం?
నీకు నీ అమ్మకే ఉండాలి స్వార్థం, నాకు ఉండకూడదా? నేను మనిషిని కాదా? నీ స్వార్థం కానీ నా స్వార్థం నా బిడ్డ మంచి, వాడు బాగుండాలి, అది నువ్వు బ్రతుకున్నంతకాలం ఉంటుంది. అప్పుడు ఏమన్నా పడతాడు, తలదించుకొని బతికేస్తాడు అనుకుంటున్నారేమో. నీ వల్ల తలదించుకున్న వాడిని మళ్ళీ తలెత్తుకునేలా ఎలా చేయాలో నాకు బాగా తెలుసు. ఆగా, ఇంకొకసారి నా కొడుకు వైపు చూసిన, పల్లెత్తు మాట అన్నా, చెయ్యెత్తినా చంపి పాతేస్తా. నమ్మకం వచ్చేసిన విషయం.
అమ్మా, ఈ దెబ్బలేదో నన్ను ఇంతకు ముందే కొట్టుంటే ఇవాళ నాకు పరిస్థితి వచ్చేది కాదుగా.
అదే దెబ్బలు నువ్వు వాళ్ళని కొట్టింటే వాళ్ళు ఇలా తయారయ్యేవాళ్ళు కాదుగా.
కరెక్ట్ చెప్పావమ్మా. నాకన్నీ తెలుసు, నాకే అన్నీ తెలుసు అన్న అహంకారం, ఆ అహంకారంతోనే ఇంత దూరం తెచ్చుకున్నాను. చివరికి కట్టుకున్న పెళ్ళాన్ని, కడుపున పుట్టిన కొడుకు కూడా భయపడి బతకాల్సి వస్తుంది.
భయమా? దేనికి భయం? ఏం తప్పు చేశావని? నీ వాళ్ళకి ఇష్టమైనవన్నీ చెయ్యాలనుకున్నావు, చేశావు, అంతేగా.
ఆ చేసే క్రమంలో నిన్ను బయటికి నెట్టేసి పెద్ద తప్పు చేశానమ్మా.
రామా రామా, తల్లి బిడ్డల మధ్య తప్పొప్పులు ఏమిటి? పిచ్చిగా ఆలోచించు, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళు.
అమ్మా, ఇంత జరిగాక మళ్ళీ నన్ను నరకానికి వెళ్ళమంటున్నావా?
ఆ నరకానికి నా రాముడే యజమాని. దాన్ని స్వర్గంగా మార్చుకునే శక్తి నీకు. ఒక్క విషయం బాగా ఆలోచించు. నీ నుంచి డబ్బు కావాలనుకున్నారే కానీ నీ నుంచి డబ్బు వాళ్ళలో మార్పు వస్తుంది. ఆ నమ్మకం నాకుంది.
అమ్మా, వాళ్ళలో మార్ప నీ పిచ్చి కానీ
నీలో రాలేదా? వాళ్ళలో కూడా వస్తుంది. వెళ్ళు.
నేను వెళ్ళనమ్మా. వాళ్ళలో మార్పు వస్తున్న నమ్మకం నాకు లేదు. నేను ఇక్కడే ఉంటాను, నీతోనే ఉంటాను.
నన్ను మరీ బాధ పెట్టాలనుకుంటున్నావా?
అమ్మా, ఇంకా
నీకేదైనా బాధ కలిగితే ఇక్కడికి రమ్మన్నానే కానీ ఇక్కడే ఉండిపోతే అది తీరినట్టేగా. నాకు ఆనందమా?
కొండంత కష్టం కూడా అమ్మ దగ్గర చెప్పుకుంటే ఇట్టే పోతుందని నిరూపించావు. వింటానమ్మా, ఇక్కడి నుంచైనా నీ మాట వింటాను. ఈసారి ఒక్కడే కాదు, వాళ్ళిద్దరితో వచ్చి తలెత్తుకొని నీ ముందు నుంచుంటాను. వెళ్తాను.
ఒక్క నిమిషం. నీకేది నచ్చితే అదే చెయ్యి. రామా, నువ్వు నాకేం చేసావన్నది ముఖ్యం కాదు, నేను నీకేం చేయగలిగానన్నదే ముఖ్యం.
కౌసల్యతనయ శ్రీరామ కౌస్తుభాంగా భానుడు నడినెత్తికొచ్చెను తోయజాక్ష వేగ సందర్భ పరిష్కరింప వేగ బయలుదేరు నన్ను బ్రో రామచంద్ర బయలుదేరు నన్ను బ్రో రామచంద్ర రామచంద్ర రామచంద్ర.
ఎవరైనా వచ్చింది? అప్పుడు ఆయన లేడు, మరి పట్టుకెళ్ళండి. నాకేం సంబంధం లేదు, మాట్లాడండి ఎవరంటే.
అమ్మా, వచ్చింది నేనే, అప్పుడు కాదు.
నువ్వా? ఏరా పెళ్ళిళ్ళ పని ఏమైంది? కాయా పంట
ఉండు ఉండేది ఇక్కడ
ఉందేంట్రా? అంటే ఇవ్వనందా? ఏమన్నారా?
గట్టిగా అరవకే.
ఏం చేసుకుంటారా? పొద్దు చేసుకుంటారా? చిచ్చే, ఈ వయసులో ఆమెకి ఆ డబ్బు మీద పిచ్చేంటి? గట్టిగా అడగాల్సింది. నేను వచ్చి వసూలు చేసుకొని వచ్చాను. మాట్లాడవేంట్రా? అది సంగతి. వచ్చారా? రాండి రాండి. అసలు ఏమనుకుంటారు మీ అమ్మ కొడుకులు? ఏం చేసుకుంటారు డబ్బులు? మీరు చేసుకుంటా? మాట్లాడే. ఇగో ఇగో లోపలికి వస్తున్నారండి.
లోపలికి వస్తే పోలీసు కేసు పెడతావా?
గొంతు మీద కాలు తొక్కేస్తా. మర్యాదగా మనిషిగా మారి బయటకు వచ్చావా సరే సరే, లేకపోతే ఇక్కడ తవ్వి పాతేస్తా.
చెప్పాను అరవకే అరవకే అని, విన్నావా?
మీ అమ్మ సంగతి నేను చూసుకుంటా కానీ నువ్వు వెళ్ళి మా అమ్మ సంగతి చూడుకో. కూర్చున్నావేంట్రా? ఏయ్, కాళ్ళు పట్టుకుంటావు, దండమే పెడతావు, బ్రతిమిలాడుకుంటావు, నాకు సంబంధం లేదు. కాసేపట్లో మా అమ్మ పూర్తిగా ఇక్కడ ఉండాలి. వెళ్ళా!
ఇది శ్రీ సాయి ఆర్ట్స్ పలుకులూరు వారి ప్రదర్శన కౌసల్య సుప్రజా రామ.